అసలైన ఆధ్యాత్మికతకు మీరిచ్చే నిర్వచనం?
లోపల వైపు తిరిగి చూడడం. అంతరిక్షంలోకి ప్రయాణం చేయకపోయినా పర్లేదు, అంతర్ముఖం కావాలి, అంతరంగంలోకి ప్రయాణం చేయాలి. అదే ఆధ్యాత్మికత.
సైంటిఫిక్ స్పిరిచువాలిటీ అంటే
అసలు స్పిరిచువాలిటీ అంటేనే సైన్స్. సెన్స్ మీద కంట్రోల్ సాధించి వీటికి పరమమైన, వీటికి మూలమైనటువంటి వాడిని పట్టుకోగలిగితే అది స్పిరిచువాలిటీ. ఎవడో ఉన్నాడు, అది కన్ఫర్మ్. కెమెరాలో మనం కనపడుతున్నామంటే వెనకాల కెమెరామ్యాన్ ఉన్నాడు, అది మనకు తెలుసు. ఈ వస్త్రం చాలా బాగుంది, ఈ గల్ల చొక్కా చాలా బాగుంది, ఎలా వచ్చింది గల్ల చొక్కా? ఎవరో కుడితే వచ్చింది. ఆ గల్లు ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరో ఆ రంగు వేస్తే. అందుకే ఆ పాట సినిమాలోదైనా ఎంత బాగుంటుంది. ఆది భిక్షువు వాని నేమి కోరేది, బూడిదిచ్చేవాని నేమి అడిగేది, ఏమి కోరేది వాని నేమి అడిగేది. అందులో ఎంత వివరం ఉంది అసలు, ఎంత ఇన్ఫర్మేషన్ ఉంది.
చాలా అద్భుతంగా ఉంటుంది.
ఎవడో ఒకడు ఉన్నాడు కాబట్టే రోజు టైంకి సూర్యుడు వస్తున్నాడు, కాలం మారుతుంది, గ్రహాలు మారుతున్నాయి, వసంతం వస్తుంది. ఈ మార్పులు రావడానికి వెనకాల ఒకడు ఉన్నాడు. ఆ ఒకడెవడు అది కనిపెట్టాలి. అసలు నేనెవడిని అది కనిపెట్టాలి. ఈ క్షేత్రంలో ఉన్న క్షేత్రజ్ఞుడు నువ్వు, ఈ క్షేత్రం నువ్వు కాదు. అలా చెప్పగలిగేది భగవద్గీత మాత్రమే.
ఒక మనిషిని రకరకాల ఆలోచనలు, రకరకాల కోరికలు చుట్టుముట్టేస్తూ ఉంటాయి. అందులో బందీ అయిపోతూ ఉన్నాడు. ఈ బంధాలకు బందీ అయిపోతూ ఉన్నాడు. ఇది కాకుండా మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా భవబంధ విముక్తి పొందాలి అని అంటే మొదటి అడుగు ఎక్కడి నుంచి పడాలంటారు?
చెవులు వినాలి, బాగా వినాలి. ఏం వినాలి, ఎవరి నుంచి వినాలి, ఇవి రెండు ప్రశ్నలు.
ఆ, ఆ.
ఏం వినాలి? భగవంతుడి గురించి వినాలి, భాగవతం గురించి వినాలి, భగవద్గీత గురించి వినాలి, రామాయణం నుంచి వినాలి. ఎవరి నుంచి వినాలి? ఎవరు దాన్ని అనుసరిస్తున్నారో వారి నుంచి వినాలి. ఉదాహరణ, నేను ఉన్నానమ్మా, మీరు నన్ను కాఫీ టీ తాగుతారా అని అడిగారు. మాకు శాశ్వత నిషేధం. మీరు అక్కడ కార్యక్రమానికి వచ్చినప్పుడు కూడా చూశారు, ఉల్లి వెల్లుల్లి మాకు నిషేధం. సో నేను మీకు చెప్పే హక్కు ఉంది, మీరు కాఫీ టీ తాగడం మానేస్తే మంచిదే అని. ఎందుకని?
మీరు ఆచరిస్తున్నారు కాబట్టి.
అంతే. కాబట్టి భగవద్గీత చెప్తుంది, యద్యదాచరతి శ్రేష్ఠ స్తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్థదను వర్తతే.
అయితే ఇంకొక విషయం గురుగారు, ప్రస్తుతం లౌకిక ప్రపంచంలో అందరూ వాళ్ళు అనుకున్నదే కావాలనుకుంటారు, వాళ్ళు చెప్పిందే అందరు చెయ్యాలనుకుంటారు. అయితే అది జరగకపోతే డిప్రెషన్.
ఈ స్థితి ఇప్పుడు చాలా మందిలో గమనిస్తూ ఉన్నాం. అందులోంచి ఎలా బయటికి రావాలి?
భోజనం చేస్తారు కదా అందరూ, నాలంటోడు ఒకసారి తింటాడు, కొందరు రెండు సార్లు, కొందరు మూడు సార్లు, కొందరు నాలుగు సార్లు.
హ్మ్.
భోజనం తిన్నప్పుడల్లా ఒక శ్లోకం చెప్పుకునే అలవాటు మన పెద్దవాళ్ళు చేశారు. ఇప్పుడు పిల్లలకి చేయకపోతే రాదు కాబట్టి చెయ్యాలి. ఏంటి ఆ శ్లోకం?
అన్నా.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఏమడిగారు అమ్మవారిని? అన్నం కాదు, అన్నంతో పాటు జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం, జ్ఞానము వైరాగ్యం ఇవి లభిస్తే ప్రపంచం పట్ల ఆశ ఉండదు.
జ్ఞానం.
ఈ శ్వాస ఎప్పుడు ఆగిపోయినా వెళ్ళిపోవడానికి సిద్ధంగా శుద్ధంగా ఉంటాడు.
అయితే భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు ఉండాలంటారు.
అవి ఉంటే ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది. ఉదాహరణకి దధీచి వృత్తాసురుడు అనే రాక్షసుడు, అతను చంపాలంటే ఇంద్రుడి దగ్గర ఆయుధం కావాలి. అది ఒక మహాతపస్వి యొక్క వెన్నెముక. అరుంధతి సినిమా చూశారుగా, అది దాని నుంచి పొందిన ఇన్స్పిరేషన్ ఇంచుమించుగా. ఈ వెన్నెముకని
ఒక ఆయుధంగా మలిచారు.
అదే వజ్రాయుధం.
హ్మ్.
ఈయన దగ్గరికి వచ్చి అడిగారు దేవతలు, సార్ విష్ణుమూర్తి చెప్పారు మీరు కొంచెం అది ఇచ్చేస్తే ఏ పట్టుకుపోతామని. అంటే ఆయన నవ్వి, అంటే చచ్చిపోతే ఎముకలు ఏరుకెళ్తారా అని, లోకానికి ఉపయోగపడడం కంటే నాకేం కావాలి అని శరీరం వదిలేశారు. మనం వేలిస్తామని అసలు శరీరం కాదు.
గోర ఇవ్వరు.
ఎందువల్ల మూడు రకాల మనుషులు ఉంటారంట లోకంలో. తేరా బి తేరా, మేరా బి మేరా, నీది నీకే నాది నాకే, వాడు మధ్యముడు.
అంటే?
తేరా బి తేరా, మేరా బి తేరా, నీది నీకే నాది కూడా నీకే, అతను మహాత్ముడు. తేరా బి మేరా, మేరా బి మేరా, వాడు నీచ్ కమీన్. మూడు రకాల మనుషులు ఉంటారు. ఇప్పుడు మనం చూడొచ్చు, ఈ బ్రిటిష్ వాళ్ళు లేకపోతే మొఘళ్ళు వీళ్ళంతా మన దేశాన్ని ఎందుకు దోచుకోవాలనుకున్నారు? రజాకార్ లాంటి వాళ్ళు, మీర్ కాసి రజ్వీన్ లాంటి వాళ్ళు ఇక్కడ ఎందుకు గ్రామాలు తగలబెట్టి మన తల్లులు బట్టలిప్పి నాశనం చేసి, ఈ కేవలం నేను అనేటువంటి ఈగో, అంతకుమించి ఏం లేదు. ఈశ్వరుడికి వాళ్ళకి ఏం సంబంధం లేదు. ఈ దేశాన్ని దోచుకోవడానికి వచ్చిన దొంగలు వాళ్ళు. దొంగలకు మాత్రం ఏమిటండి?
హ్మ్.
బాబర్ ఓ దొంగ, అలెగ్జాండర్ ఓ దొంగ, వాడికి మతం ఏమిటి దొంగోడికి కదా? వాడికి దేవుడికి వాడికి సంబంధం ఏంటి అసలు?
మన దేశానికి సంబంధం లేదు, పక్కన పెట్టండి. వాడికి దేవుడికి సంబంధం ఏంటి కదా? వాడు మసీదుకి వెళ్ళి ఉండొచ్చు, సో what, దొంగోడు వాడు. ఏ దొంగోళ్ళు గొల్లల్లో లేరా లేరా ఇప్పుడు? తిరుమల హుండీల్లో డబ్బులు ఎత్తుకెళ్ళిపోయే దొంగలు లేరా ఇప్పుడు మనకి? ఆ డబ్బులు పట్టుకెళ్ళి పాస్టర్లకు ఇచ్చే దొంగలు లేరా ఏంటి? ఆ డబ్బులు పట్టుకెళ్ళి ఆధ్యాత్మిక ఇచ్చే దొంగలు లేరా ఏంటి? ఆ ఐదు వందలు టికెట్ పెట్టి యాదగిరిగుట్టలో ఆ డబ్బులు పట్టుకెళ్ళి నిన్న ఇఫ్తార్ విందులు ఇచ్చిన దొంగలు లేరా ఏంటి? కాబట్టి దొంగలు అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. మనకి ధర్మం కావాలి. ధర్మం ఏమిటి? ఆచరించేదాన్ని ధార ఇతి ఇది ధర్మ.
బ్రహ్మ.
ఏమిటి ధర్మం? జీవుడి ధర్మం ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళడం. ఎక్కడి నుంచి వచ్చాడు? అల్లిది నమ్మని ఇల్లు బంది సుమ్మని. మా ఇల్లు అక్కడ ఉంది, భగవంతుడి లోకం. మనం ఇక్కడికి వచ్చాం, మా ఇల్లు అక్కడ ఉంది, ఇక్కడ ఊరికే వచ్చాం, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోయే ప్రక్రియ మన గ్రంథాల్లో ముక్తి అన్నారు, మోక్షము అన్నారు. ఆ పొందే లోకాన్ని వైకుంఠమని, కైలాసమని, ఖురాన్లో జన్నత్ అని, బైబిల్లో పరలోకం అని చెప్పారు. మనమేమంటామంటే ఆ భగవంతుడుండే పరమపదాన్ని పొందడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఒక్కొళ్ళు ఒక్కో మార్గం, ఏకం సత్ విప్రాబహుదా వదంతి అని చెప్తాం. సో కానీ ఎడారి మతాల్లో ఏం చెప్తా అంటే, లేదు లేదు మేము ఆల్రెడీ టికెట్ పెట్టాము, ఇక్కడి నుంచి ఇక్కడికి ఐదు వందలు టికెట్ ఇచ్చి ఎక్కాల్సిందే. ఇప్పుడు ఐదు వందలు ఇవి ఇచ్చుకోలేని వాళ్ళు ఉంటారు.
అవును.
ఆటోకి ఐదు వందలు ఇచ్చి ఐదు కిలోమీటర్లు ఎవడ వెళ్ళడు కదా. వాళ్ళు ఫిక్స్ అయిపోయారు, నువ్వు మా ఆటో ఎక్కకపోతే నాశనం అయిపోతావు అంట. నువ్వు ఆటో ఎక్కాల్సిందే, లేకపోతే యాక్సిడెంట్ అయితే చచ్చిపోతావు, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. ఇంత మొన్న ఎవరో కామెంట్ పెట్టారు, ఒరే రాధామనోహర్ దాస్ నువ్వు నరకానికి వెళ్ళిపోతారా అని. నేను వెంటనే ఫోన్ నెంబర్ పెట్టి, ఎందుకు సార్ నా నన్ను అలా అంటారు, మీరు ఆల్రెడీ అక్కడే ఉన్నారుగా, లొకేషన్ పెట్టండి వచ్చేస్తానని చెప్పి లొకేషన్ పెట్టండి వచ్చేస్తానని చెప్పాను. వాళ్ళు ఎవరైతే నన్ను ఇలా ఒరే రాధమన, ఇందా ఇవాళ కూడా పెట్టాడు ఎవడో ఒక అతను, ఒరే రాధామనోహర్ నువ్వు నరకానికి పోతావు, నేను లవ్ సింబల్ కొట్టా. నేనేం వ్యతిరేకం కొట్టా, లవ్ సింబలే కొట్టా. ఎందుకని? నా నరకం అయితే ఏమిటి, స్వర్గం అయితే ఏంటి, వైకుంఠం అయితే ఏమిటి, కైలాసం అయితే ఏంటి, భూలోకం అయితే ఏంటి, ఎక్కడున్నా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ, ఎక్కడున్నా భగవన్నామం చేయగలిగితే ఎక్కడుంటే ఏమిటి?